Super star Mahesh Babu latest movie Guntur Kaaram ప్రస్తుతం వేగంగా షూటింగ్ జరుపుకుంటుంది. ఈ మూవీలో శ్రీలీల, మీనాక్షి చౌదరి హీరోయిన్స్గా నటిస్తుండగా త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వం వహిస్తున్నారు. హారిక హాసిని క్రియేషన్స్ సంస్థ గ్రాండ్ లెవెల్లో నిర్మిస్తున్న ఈ మూవీకి తమన్ సంగీతం అందిస్తుండగా కీలక పాత్రలో రమ్యకృష్ణ, ప్రకాష్ రాజ్, జగపతి బాబు, రఘుబాబు, బ్రహ్మానందం కీలక పాత్రలో నటిస్తున్నారు. ఇప్పటికే ఈ మూవీ నుండి రిలీజ్ అయిన ఫస్ట్ గ్లింప్స్ అలానే రెండు సాంగ్స్ అందరినీ ఆకట్టుకొని మూవీపై మంచి అంచనాలు ఏర్పరిచాయి. విషయం ఏమిటంటే తన ఇన్స్టాగ్రామ్లో దర్శకుడు త్రివిక్రమ్తో కలిసి గుంటూరు కారం ఆన్ the సెట్లో దిగిన పిక్ని పోస్ట్ చేసి మహేష్ బాబు తన టీం, ప్రేక్షకుల అభిమానులకు ప్రత్యేకంగా క్రిస్మస్ విషెస్ తెలియజేశారు. ప్రస్తుతం ఈ సూపర్ పిక్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. కాగా గుంటూరు కారం మూవీని అన్ని కార్యక్రమాలు ముగించి జనవరి పన్నెండున ఆడియన్స్ ముందుకు తీసుకురానున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.